అందరికీ నమస్కారం అండి. నేను మీ బెవరా మహేష్. నాకు తెలిసి ఇంతవరకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిత్యం ప్రజల మధ్య ఉండే ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే ఒక్క వాసుపల్లి గణేష్ కుమార్ గారు మాత్రమే అని నేను చెప్పగలనండి. ఎందుకు అన్నానంటే నిత్యం ప్రజల మధ్య ఉంటూ తను ఎప్పుడు పడుకుంటారో తెలియదు, ఎప్పుడు మెలుకుంటారో తెలియదు అనమాట. ఎప్పుడు చూసినా ప్రజలు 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 అనుకుని ప్రజల మధ్యన ఉండే నాయకుడు వాసుపల్లి గణేష్ కుమార్ గారు. ప్రజా దర్బార్ అనే ఒక వేదిక పెట్టి ప్రజలకు ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి దానికి సంబంధిత అధికారులతో వెంటనే మాట్లాడి ఆ యొక్క ప్రాబ్లంని వెంటనే సొల్యూషన్ చూపి వాళ్ళకి న్యాయం చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మాకు వాసుపల్లి గణేష్ కుమార్ గారు మాత్రమే. ఇంకోటి, డైల్ your MLA అనే ప్రోగ్రాం పెట్టి ఎమ్మెల్యేతో డైరెక్ట్గా మాట్లాడే విధంగా ఆ ప్రోగ్రాం రూపొందించి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్గా వాసుపల్లి గణేష్ కుమార్ గారికే చెప్పుకునేటట్లు ఆ కార్యక్రమాన్ని చేసి ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా వెంటనే దానికి కూడా సంబంధించిన అధికారులతో మాట్లాడి వెంటనే దాన్ని క్లియర్ చేసేవాళ్ళు. ఓకే, అది జరిగిపోయింది గతం. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, నాకు తెలిసి మొన్న రీసెంట్గా ఒక డయాలసిస్ పేషెంట్ వాళ్ళండి, నిజంగా చెప్పాలంటే మీకు లాస్ట్లో ఆ వీడియో పెడతాను, అది చూడండి. ఆయన ఎంత చేశారో మీకు తెలుస్తుంది. నాకే కళ్ళంటే నీళ్ళు వచ్చాయన్నమాట. అంటే ఎంత గొప్పవారా వాసుపల్లి గణేష్ కుమార్ గారని. ధన్యవాదాలు.
మీ వల్లే, కేవలం మీ వల్లే వచ్చింది సార్. ఈరోజు మేము బతికి బట్ట కట్టి నా పిల్లల్ని నేను తెచ్చుకున్నంటే మీరే కారణం.
డాక్టర్స్ సిక్స్ మంత్స్ టైం ఇచ్చారు సార్.
ఇంతకు ముందే రావాల్సింది, కాకపోతే కొంచెం కాంప్లికే కాంప్లికేషన్స్ రావడం వల్ల లేట్ అయింది మీ దగ్గరికి రావడం.
కొంచెం రెండు మూడు సార్లు
ఒక్కటే ఆపరేషన్ లేదు సార్.
లేదు.
మధ్యాహ్నం అప్పుడు మధ్యాహ్నం ఇచ్చారు.
అప్పటికప్పుడు.
జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి, జై వాసుపల్లి, వాసుపల్లి గారి నాయకత్వం, వాసుపల్లి గారి నాయకత్వం, వాసుపల్లి గారి నాయకత్వం.